నా పేరు బొట్టు నాగవర్మ, మాది కౌలూరు గ్రామం, జీకొండూరు పక్కన. అయితే కుర్రోళ్ళకి అందరికి ఉన్న సహజ లక్షణాల ప్రకారం నాకు కూడా ఈ మందు, ఈ వ్యసనాలు అన్నీ అలవాట్లు ఉన్నాయి. ఇది లేదు అని అనడానికి లేదు. అట్లాంటి పరిస్థితులు నేను రెండు వేల ఇరవై ఒకటి మన కల్వరి గాస్పల్ మినిస్ట్రీ కౌలూరు మా ఇంటి పక్కన చర్చిలో దేవుణ్ణి తెలుసుకొని రక్షణ పొందడం అనేది జరిగింది. అయితే మరలా నేను లోకాశల్లో పడిపోయాను. అది ఎలా అంటే ఒక ప్రేమలో పడిపోవడం వల్ల, ఒక అమ్మాయిల వ్యసనాల్లో పడిపోవడం వల్ల ఎన్నో కోల్పోయాను. మళ్ళా దేవుణ్ణి విడిచి లోకంలో పడిపోవడం జరిగింది. అక్కడ మళ్ళీ మర్చిపోయిన అలవాట్లు మళ్ళీ తిరిగి నా జీవితంలోకి రావటం అనేది జరిగింది. అక్కడ నేను దేవుణ్ణి మరిచి నా నా రకమైన నా సొంత ఆలోచనలతో, నా నిర్ణయాలతో నా జీవితాన్ని చాలా పాడు చేసుకున్నాను. చాలా సంవత్సరాల తర్వాత మరలా నాకు రెండు వేల ఇరవై నాలుగు ఈ సమయంలో మార్చి ఇరవై ఏడున పెళ్లి జరగటం అనేది జరిగింది. దేవుడు దయ వల్ల అలా పెళ్లి జరుగుతున్న సమయంలో ఒకరోజు నా భార్యని మా అత్తగారు నా నుండి కొంచెం దూరం చేశారు. అలా జరుగుతున్న సమయంలో నేను ఇంకా అప్పుడు యేసు ప్రభు సన్నిధికి రావడం అనేది చేయలేదు. అయితే బాధపడుతున్నప్పుడు ఇప్పుడు నేను చాలా బాధపడుతున్నాను. నా భార్య నా దగ్గరికి రావాలి, ఎట్లా అయినా దేవా నా భార్య నా దగ్గరికి వస్తే నేను నీ సన్నిధికి వస్తాను అని నేను దేవుడితో ఎంతో నిద్దట్లో నేను ఏడుస్తా ఉన్నాను. అసలు ఇంకా చాలా బాధతో అలా ఉండి పడుకొని ఏడుతున్నాగా అలా దేవుడు దయదలిచి ఎలాగలా నా భార్యని నా దగ్గరికి చేర్చాడు. అలాంటి సమయంలో నేను అయినా కూడా దేవుడు చేసిన కృపని గుర్తించకుండా మరలా తాగటం అనేది, తిరగటం అనేది, సిగరెట్లు అనేవి చేయటం ప్రారంభించాను. అయినా ఇంకా అలాగే కొన్నాళ్ళు సాగుతున్న సమయంలో ఒకరోజు నా హృదయం నన్ను ప్రేరేపిస్తుంది, నువ్వు దేవునికి మాట ఇచ్చావు, దేవుని సన్నిధికి ఎందుకని వెళ్తలేదని. ఇంకా అలాగా నా హృదయంలో నాకు అనిపించి ఇది దేవుడు నాకు ఇచ్చిన ఒక అవకాశం అనుకొని, ప్రభువే నన్ను పిలుస్తున్నాడు అనుకొని, ఇక నన్ను జీవితం నేను మార్చుకోవాలనుకొని దేవుడి సన్నిధికి వెళ్ళి, దేవా నేను ఇప్పుడు వరకు చేసిన పాపను తెలిసి తెలియక చేసిన నీ సన్నిధికి వస్తాను, ఇంకా నీవంటే ఏంటో నాకు తెలియచేయి ప్రభు అని నేను దేవుడి సన్నిధికి రావటం అనేది జరిగింది. వచ్చిన తర్వాత నా మనసులో నేను ఒకటే అనుకున్నాను, ఈ అలవాట్లు ఎలా మానాలి, ఎలా చేయాలి, ఇంకా నేను దేవుణ్ణి ఎలా తెలుసుకోవాలి అని తెలుసుకుంటా ఉండాలని చెప్పేసి దేవుడి సన్నిధిలోకి వచ్చాను. సరే వెళ్తా ఉంటే అన్న అట్లా మారిపో మారిపోవచ్చు అని చెప్పేసి నా భార్య అన్నిరాలు, దేవుని అంటే తెలియని స్త్రీ, నేనన్నా కొంచెం తెలుసుకొని కొంచెం దేవుళ్ళో ఉన్నాను. నా భార్య అసలుకి యేసుప్రభు అంటే ఎవరో కూడా తెలియదు. అయినా నా మాట చప్పున నా భార్య కూడా దేవుని సన్నిధికి వెళ్దాము, వెళ్ళి దేవుణ్ణి అడుక్కుందాము, దేవుడు సహాయం చేస్తాడని నా భార్య నన్ను ప్రోత్సహించింది. అట్లాగే వెళ్ళాము దేవుడి సన్నిధిలో. అదే టయానికి మా ఇంటి పక్కన ఈ కల్వరి గాస్పెల్ మినిస్ట్రీ కృపారాజు గారి చర్చిలో ఇలా ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయి, ఇదే మనకి దేవు మంచి అవకాశం అని చెప్పేసి ఈ ఉపవాస ప్రార్థనలో అందరూ మూడు రోజులు జరుగుతుంటే నేను ఎవరికి చెప్పకుండా ఐదు రోజులు ఉపవాసం ఉన్నాను. ఇది నా మనసులో నేనే దాచుకొని దేవుడు ఎలా అయినా సహాయం చేస్తే ఇక మీదట నా వల్ల దేవునికి నామానికి చెడ్డ తలంపు ఎన్నోసార్లు తెచ్చాను. నా సొంత ఆలోచనలతో సొంత నిర్ణయాలతో దేవుని నామానికి చెడ్డ పేరు తెచ్చాను కాబట్టి ఇక మీదట అలాంటివి జరగకూడదని ఇదే నాకు ఒక మంచి అవకాశం అని మనసులో నిర్ణయించుకున్నాను. అక్కడ కూర్చున్నప్పుడు అక్కడ ఉపవాసంలో నేనున్నాను. అయినా కొంచెం నా హృదయంలో ఏదో తెలియని ఒక ఆవేదన అనేది ఒకటి ఉంది. ఇప్పటికైనా ఎలా దేవుణ్ణి తెలుసుకోవాలి, ఇక మీదట దేవుడి నామానికి నా వల్ల చెడ్డ తలంపు అనేది రాకూడదు ఇక అని చెప్పి అనుకుంటున్నాను. దేవుడే సహాయం చేస్తాడని అనుకున్నాను. అట్లాగే కొంచెం ముందుకు సాగుతూ ఉన్న సమయంలో పడుతా లెగుతా ఎలాగలాగా దేవుడు సహాయం చేశాడు. ఇక ఎట్లా అయితే జరగదని దేవుడు వాక్యం పట్టుకొని చదివితా ఉండి రోజు ఇంత టైం అని కేటాయించుకొని పొద్దున్నే ఐదున్నరకి అలారం పెట్టుకోవడం స్టార్ట్ చేశాను. అలారం పెట్టుకున్న ఈ ఉపవాసములు అయిపోయిన తర్వాత ఐదున్నరకి అలారం పెట్టగానే కాళ్ళు చేతులు మొహం కడుక్కొని ప్రార్థన చేయడం ప్రారంభించాను. దేవుడు సహాయం చేస్తూ ఉన్నాడు. అట్లాగే ప్రార్థన చేసిన తర్వాత బైబిల్ చదువుకోవటం, ఇంకా దేవుళ్ళో ఎదగాలని ఇంకా ఆశ కలిగి ఇంకా ముందుకు సాగుతూ ఉన్నాను. దేవుడు ఆయన కృప చొప్పున ఇంకా నన్ను బలపరుస్తున్నాడు. అట్లాగే ముందుకు సాగుతున్నాను. నాతో పాటు నా భార్య వస్తుంది. ఇంకా రానున్న రోజుల్లో నాలాంటి పరిస్థితి కలిగిన యువకులు ఎంతోమంది ఈ నా సాక్ష్యం ద్వారా మారాలని, ఎంతోమంది వ్యసనాల ద్వారా ఈ లోకంలో నేను అన్ని నేను నాకు లేని అలవాట్లు అంటూ ఏదీ లేదు. ముందుంది సిగరెట్ ఉంది, కైని ఉంది, అన్ని అలవాట్లు ఉన్నాయి. ఎన్నో సంవత్సరాలుగా నేను ఈ అలవాట్లో ఎక్కడా చూడని ఆనందం ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నేను చూశాను. ఆయన గొప్ప కృప నా మీద ఉంది అని నేను నమ్ముచున్నాను. ఆయన కృప నన్ను తాకుతుంది. ఆయన సన్నిధిలో కూర్చున్న ప్రతిసారి ఎక్కడా లేని ఆనందం ఆయన సన్నిధిలో నాకు దొరికింది. ఎక్కడా లేని సంతోషం నేను పొందుకుంటున్నాను.